అతిపెద్ద పార్టీగా నిలిచిన పార్టీ భారతీయ జనతా పార్టీ. గా పార్టీని పట్టుకొని ఊరితే పోతుంది, నడుతా అదే ఊరితే పోతుందా? ఊరితే పోతే ఎప్పుడు ఎవరు? అందుకనే ఇవాళ వస్తాడు నల్ల జెండాలు కట్టింది. నేనేమైనా చచ్చిపోయినా అని అనుకుంటున్నా. హరీష్ గారు చెప్పింది, మీరు కట్టుకోండి, మీకే అవి వర్తిస్తే తప్ప మాకు వర్తించవు. మీరు వాళ్ళ ప్రజల పక్షాన పక్షిలాగా వాళ్ళ గొంతుక గొంతుకై వాళ్ళ కష్ట సుఖాల్లో భాగమై వాళ్ళ కోసం కొట్లాడుతున్న బిడ్డలం భారతీయ జనతా పార్టీ బిడ్డలం. ఇవాళ మీరు ఎన్ని చేసినా, మీరు మా మీద దాడులు చేయించినా, మీరు మాకు నల్ల జెండాలు పట్టించినా, మా మీద కేసులు పెట్టినా, మమ్మల్ని జైల్లో పెట్టినా తాత్కాలికంగా కొంత బాధపడుతుండొచ్చు, తప్పవని చెప్పి నిర్ణయించుకున్నాం. ఇవి తప్పవని చెప్పి నిర్ణయించుకున్నాం. ఇవన్నింటినీ అధిగమించి ఖచ్చితంగా నీ కుట్రల్ని కుతంత్రాలను ఛేదించి రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది. తప్పకుండా ఇవాళ ఏ సమస్యల మీద అయితే మీరు ఇవాళ దరఖాస్తు ఇచ్చిండో, ఏ సమస్య మీద అయితే మీరు ఇలా పాదయాత్ర చేసిండో ఆ సమస్యల పరిష్కారం రేపు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఇవాళ పాల్వాయి హరీష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, గత ఆరు రోజులుగా ఎర్రటి ఎండల్లో పాదయాత్ర నిర్వహించిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా మీకు విజయం చేకూరాలని చెప్పి భావిస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.